హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది దేవి చౌక్, rajahmundryలో ఫేమస్ సర్కిల్. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కింద చూస్తున్నారు కదా. ఇది మనకి జాంపేట దగ్గర ఉంటుందన్నమాట. ఇది రైల్వే స్టేషన్ నుంచి మనకి rajahmundryలో పుష్కర్ ఘాట్కి ఇప్పుడు మేము వెళ్తున్నాము. ఆ డిస్టెన్స్ వచ్చేసి మూడున్నర కిలోమీటర్లు ఉంటుంది. మా లాడ్జ్ కూడా ఇక్కడ జాంపేట దగ్గరలోనే ఉంది. రైల్వే స్టేషన్కి పుష్కర్ ఘాట్కి మధ్యలోనే ఉంది మా లాడ్జ్. సో మాకు చాలా దగ్గరే. సో ఇంక మేము పుష్కర్ ఘాట్కి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ ఏదో ఉత్సవం అవుతుంది, వేషాలు వేసుకొని రకరకాల ఊరేగింపుతో వెళ్తున్నారు మేళతాళాలతో. సో వీళ్ళు కూడా అక్కడ గోదావరి నది వరకు వచ్చారు, చూపిస్తాను మీకు తర్వాత. సో వీడియో కంటిన్యూషన్ చూడండి. ఇదిగోండి, ఇది పుష్కర్ ఘాట్కి ఇంకా దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, శివలింగం అవన్నీ కనిపిస్తున్నాయి. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇంకా స్టేషన్ నుంచి రాగానే కొంచెం రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అది చేసేసి ఇంకా గోదావరి నది స్నానంకి వచ్చేసాము. ఇంకా మనకి కోటిలింగాల ఘాటు అవన్నీ ఉంటాయి, కానీ అక్కడంతా అంత నీట్గా అనిపించదులేమ్మా, ఇక్కడికి వెళ్దామని నాన్న చెప్పారు. ఇంకా సరే అనేసి ఇక్కడికే వచ్చేసాము. ఇదైతే మనకి ఊరికి దగ్గరలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నీట్గా మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మేము వీక్ డేస్లో వచ్చాము కాబట్టి రద్దీ సాధారణంగా ఉంది. ఇక్కడ స్నానం చేశాక బట్టలు మార్చుకోవడానికి కానీ దేనికైనా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం ఫస్ట్ అయితే. కానీ పక్కన మనకి లేడీస్కి స్పెషల్గా టెంట్ టైప్ వేసి పెట్టారు నీట్గా. ఆ దాంట్లో చక్కగా మనం బట్టలు అయితే మార్చుకోవచ్చు. మగవాళ్ళకి అలాంటి ఆప్షన్స్ ఏం లేవు, బయటనే మార్చుకోవాలి. జెంట్స్కి పర్వాలేదులేండి. ఇంకా సైడ్కి మనకి వాష్రూమ్స్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు, ఒకసారి అక్కడ కనుక్కోండి. ఎవరైనా స్నానం చేయాలన్నా దేనికైనా ఇబ్బంది లేకుండా మనకి రెస్ట్ రూమ్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా మేము ఇంకా స్నానంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మేము వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే మా మామయ్య గారి అస్థికలు కలుపుదామనేసి వచ్చామన్నమాట. ఫస్ట్ నుంచి మేము కాశీలో కలుపుదామని ఉంచాము, కాశీలో గయాలో అనేసి. కానీ అది కుదరలేదు. ఇంకా వన్ ఇయర్ పూర్తయిపోతుంది, మళ్ళీ గ్రహణాలు ఏమైనా వస్తే పనికి రాకుండా అవుతాయి అనేసి ఇంకా సరే rajahmundryలో అయినా కలిపేద్దాంలే అనేసి ఇంకా ఇటు వచ్చేసాము. గోదావరి నది కూడా పవిత్రమైందే కదా, సరే అనేసి ఇంక ఇలా వచ్చేసాము. సో ఇంకా ఒకరి తర్వాత ఒకరం స్నానం చేసాము. మా నాన్న మాత్రం పైన అక్కడ కూర్చొని ఉన్నారు దూరంగా. ఇంకా మేము ఒకరి తర్వాత ఒకరు స్నానం అయితే చేసేసాము. ఇంకా మా అత్తమ్మ నెక్స్ట్ చేశారు. ఫస్ట్ మా వారు, తర్వాత నేను, తర్వాత అత్తమ్మ. అత్తమ్మ చేసేటప్పుడు నేను ఇంకా ఆవిడ చాలా ధైర్యంగా చేస్తారని నేను అనుకున్నాను, కానీ ఆవిడైతే ఫుల్ భయపడ్డారు. చూద్దురు కానీ మొత్తం. నేను ఇంకా మా అత్తమ్మకి అలవాటు ఉంటుందేమో, వాళ్ళు పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు కదా, నది స్నానాలు అలాంటివి చెరువుల్లోకి వెళ్ళడం కానీ ఏమైనా కొంచెం అలా వాళ్ళకి అలవాటు ఉంటుందేమో అనుకున్నాను. కానీ మా అత్తమ్మకి అస్సలు అలవాటు లేదంటే, ఎప్పుడు ఏ నదిలో మునగలేదంట. ఆవిడ అసలు భయపడిపోతున్నారు. అసలు ఆవిడకి కొంచెం కళ్ళు తిరిగినట్టు అయిపోయింది లాస్ట్లో. చూస్తున్నారు కదా, అస్సలు మునగట్లేదు మనిషి. సరే లాస్ట్కి ఇంకా మెట్ల మీద కూర్చోపెట్టాము. అలా కూర్చున్న తర్వాత అయినా కొంచెం మునుగుతారేమో అని, కానీ ఆవిడ కూర్చున్నారు కానీ అలాగే ఉండిపోయారు. ఇంక నెత్తి మీద నీళ్ళు చల్లేసుకుని బయటకైతే వచ్చేసారు.
ఎందుకంటే ఇంకా ఆవిడకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, సెన్సేషన్ వస్తుందని చెప్పారు. ఇంకెందుకులే రిస్క్ అనేసి ఇంక మేము బయటకు తీసుకొచ్చేసాము. మళ్ళీ పైకి ఎక్కిపోయిన తర్వాత మళ్ళీ ఏం లేదు, అత్తమ్మ బాగానే ఉన్నారు. ఆ వాటర్కి వెళ్ళేసరికి అదేంటో భయం, మా అత్తమ్మ కొంచెం భయం వేసినట్టుంది, ఇంకా అందువల్ల అలా చెప్పారు. సో ఈ రకంగా మా నదీ స్నానాలు అయితే పూర్తయ్యాయి. తర్వాత గోదావరి మాతకి దండం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత మళ్ళా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇద్దాం అనుకున్నాము. ఇదిగోండి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ సూర్యభగవానుడు ఉన్నారు. సో మళ్ళీ ఇటు తిరిగి ఇంకా అర్ఘ్యం ఇచ్చేసి ఇంకా వెనకాల మనకి ఈ నదిలో బోట్ రైడ్స్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది ప్రయాణికులను తీసుకెళ్తున్నారు, కానీ మేమైతే వెళ్ళలేదు ఇంకా, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వచ్చాం కదా, ఇంకా టిఫిన్ తినలేదు, ఏం తినలేదు, లేట్ అవుతుంది. ఇంకా అత్తమ్మకి కానీ అందరికి ఆకలేస్తుంది కదా. సో ఇంకా హోటల్కి వెళ్దాం అనేసి మేమైతే ఇంకా పైకి వచ్చేసి ఇంకా బట్టలు అవి మార్చుకున్నాము. మార్చుకుని పక్కన చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి అక్కడే దగ్గరలోనే. సో వాటికి దర్శనం చేసేసుకొని ఒకసారి ఇంకా రూమ్కి అయితే తిరిగి వెళ్ళాము మేము. సో మనం ట్రైన్లో rajahmundryకి వచ్చేటప్పుడు బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ అది. దాని పక్కనే మనకు పుష్కర్ ఘాట్ కనిపిస్తుంది కదా, అదే ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.